మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పవర్ స్టార్ మూవీలో రెబల్ స్టార్ కనిపించబోతున్నాడట. సుజిత్ మేకింగ్ లో పవన్ చేస్తున్న ఓజీలో ప్రభాస్ గెస్ట్ రోల్ వేయబోతున్నాడట. ఓజీకి సాహోతో లింక్ చేసి సుజిత్ తన సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేస్తున్నాడంటున్నారు. కోలీవుడ్ స్టార్ సూర్య కొత్త movie Kanguva glimpse hit topic అయింది. పీరియాడిక్ కిక్ ఇచ్చేందుకు ఫిల్మ్ టీమ్ రెడీ అయింది. ఇక గ్లిమ్స్ తో ప్రమోషన్ లో ఎమోషన్ షురూ చేసింది. పూరి డైరెక్షన్ లో ఉస్తాద్ రామ్ చేస్తున్న movie double iSmart. iSmart Shankar sequel గా తెరకెక్కుతున్న ఈ మూవీలో విలన్ గా కనిపించబోతున్నాడట జెనీలియా భర్త. అలా రితేష్ దేశ్ముఖ్ డబుల్ ఇస్మార్ట్ లో విలన్ గా వణికించబోతున్నాడట. వక్కంతం వంశీ మేకింగ్ లో నితిన్ చేస్తున్న సినిమా ఫస్ట్ లుక్ రాబోతోంది. సండే సాయంత్రం ఐదు గంటలకు ఈ మూవీ ఫస్ట్ లుక్ ని రివీల్ చేయబోతోంది సినిమా టీం. ఇక ఇందులో నితిన్ డ్యూయల్ రోల్ వేయబోతున్నాడట. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీస్తున్న మూవీ భగవంత్ కేసరి. ఈ సినిమా రిలీజ్ డేట్ కన్ఫర్మ్ అయింది. అక్టోబర్ పంతొమ్మిదిన భగవంత్ కేసరి రిలీజ్ కాబోతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గెస్ట్ గా సాయి తేజ్ లీడ్ హీరోగా తెరకెక్కిన మూవీ బ్రో. ఈ సినిమా మొన్న టీజర్ రూపంలో ఇప్పుడు ట్రైలర్ రూపంలో హైప్ పెంచుతోంది. వచ్చే వారం రిలీజ్ కానున్న ఈ సినిమాకు టీజర్లు ట్రైలర్ల రూపంలో హైప్ పెరిగిపోతోంది. నెల్సన్ మేకింగ్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ చేసిన మూవీ జైలర్ ఆగస్టు పదిన వరల్డ్ వైడ్ గా విడుదల కానున్న ఈ మూవీ తాలూకు ఆడియో ఫంక్షన్ కి వెన్యూ ఫిక్స్ అయింది. చెన్నై నెహ్రూ స్టేడియంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆడియో లాంచ్ చేయబోతోంది ఫిలిం టీమ్.
ఇవి వాటి మూవీ అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం.